కోరుకంటి చందర్ అలియాస్ కమల్ హాసన్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి రామగుండం అభివృద్ధి చేయకపోతే ప్రజలు బొంద పెడతారు అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. చాలా వాస్తవంగా మాట్లాడిండు ఆయన. రామగుండం ప్రజలు అభివృద్ధి చేయకపోతే ఏ నాయకున్నైనా కూడా బొంద పెడతారు. అది అచ్చుగుద్దినట్టు కోరుకంటి చందర్కు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే రామగుండంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆర్ఎఫ్సిఎల్లో కార్మికులను మోసం చేసినందుకు అక్కడ మోసపోయిన ఐదారుగురు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన సంగతి, ఈయన పేరు రాసి చనిపోయిన సంగతి రామగుండం ప్రజలకు చాలా బాగా తెలుసు. ఒక ఆరేడు వందల కుటుంబాలు ఈరోజు చందర్ పేరు చెప్పి రోడ్ల మీదకి వచ్చిన సందర్భం కూడా ఇక్కడ రామగుండం ప్రజలకు తెలుసు. అందుకే ఈరోజు రామగుండం ప్రజలు కోరుకంటి చందర్ను బొందబెట్టిన సంగతి కూడా మన అందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాం. రామగుండాన్ని బొందలగడ్డగా మార్చిన ఘనత కూడా కోరుకంటి చందర్దే. ఎందుకంటే రామగుండం అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పేసి అంతకుముందు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఓపెన్ కాస్టులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం సమయంలో పోరాటం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత అధికారంలోకి రాగానే ఓపెన్ కాస్టులు తీసుకొచ్చి రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినందుకు వెంటనే వీళ్లను బొందబెట్టిన సంగతి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. రామగుండం ప్రజలకు కనీసం మంచినీళ్లు తాగించలేని చరిత్ర ఈ మాజీ ఎమ్మెల్యేది. రెండు లక్షల మంది జనాభా ఇక్కడ ఉంటే వాళ్ళందరికీ పాయకానా నీళ్లు తాగించిన చరిత్ర ఈ చందర్ది కనుక ఆయనను వెంటనే బొందబెట్టి ఒక ప్రజానాయకుడు, మంచి నాయకుడు కావాలని ఈరోజు రాజ్ ఠాకూర్ను కోరుకున్న సందర్భం ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు.